సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వాటికి కొట్టినకు అలవాటు లేదు కదా చూద్దాము నా రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంగమేశ రానే పన్నది బస్సు వేసే రాన్నే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ దూరాలే జరుగుతా ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి కథలు రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంతో మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోక మాత్రమే కోటి రూపాయల యాభై ఈ ఒక్కని బాధ ఒక ఆయన వచ్చింది మన ఒక ఆయన ఒక పది మంది వచ్చింది హైదరాబాద్కి అందులోకి ఇద్దరు ముస్లిం సోదరులు వచ్చారు సాఫ్ సోఫ్ తవాసీ ముఖ్యుమారా బాబు అయ్యింది కరోబారా చూడ కరోబారే హోటల్ పోసెంట్ గిరిగాయ అరకోయ్ పూచే కేసీఆర్కి యాజకారామానం వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మన పోయినాయి మసాయి అన్ని పోయినాయి ఇంత మంచిగా నాలుగు ఎకరాలు రైతుని నాలుగు కోట్ల ఆసమనుకుంటుండే ఇంత ధీమా ఉంది ఎంత బాగుంటే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇవ్వకపోతాం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకిత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లలో మస్తు చూసే యాభై ఇళ్ళలు పార్టీలు తెలితే ఓడితే ఇంత మాయకులం ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతా ఉన్నా గొప్ప వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీ మంది పెట్టారు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది ముప్పై శాతం వాడు మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఫామ్ హౌస్ అంటే ఏముంటది వారి ఉంటది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మర్షి చేస్తే పార్వతి తవ్వచ్చు కూడా దీని ఫామ్ హౌస్ అని మనం బదినాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరం అయితే అని చెప్తున్నాను మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వరకల్లా ఇంకో మూడు నాలుగు పేరు కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు చెప్పేసుకుంటా ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వివాదం చేస్తాం ఇలా ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కా ఇంకో నాలుగైదు నెలలైతే జీతాలే కష్టమై తోటరు అందరికి పెళ్లి రిటైర్ అయిన దొత్తలు పైసలు మీ చూస్తారు కదా పేపర్లో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివార్ చేయించు నేమ్ కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిర్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు